Hi అండి, ఇవాళ బెండకాయ చేపల పులుసు చేద్దాం అనుకున్నాను. దానికోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే ఆవాలు వేసుకొని అవి చిటపట చిటపట అన్నాక నేను ముందుగానే ఆనియన్ పేస్ట్ చేసి పెట్టుకున్నానండి, అది వేసేస్తున్నాను. బాగా ఆయిల్ హీట్గా ఉందండి, అందుకే కొంచెం అంచులు మాడిపోయింది. అది అట్లా అట్లా ఫ్రై అయ్యాక ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్, అందులో ఏమేమి కలిపానంటే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ధనియాల పొడి వేసి కలిపానండి. అది మ్యారినేట్ అయిపోయింది. ఆనియన్ పేస్ట్ కూడా కొంచెం వేగిందండి.
మ్యారినేట్ చేసుకున్న
ఆ టైంలో మనం ఫిష్ పీసెస్ వేసుకోవాలి. అది నేను 3 పీసెస్తోనే ట్రై చేశానండి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కాబట్టి అమ్మ చేతే చేయించాను. మళ్ళీ అదేమైనా తేడా వస్తే అమ్మ చేతిలో నాకు భజన అవ్వకుండా. ఫిష్ పీసెస్ వేసుకొని మూత పెట్టుకుందామండి. ఒక సైడ్ మగ్గిందేమో చూసుకుందాం. మగ్గిపోయిందండి. ఇంకో సైడ్కి తిప్పుకోవాలి. ఈలోపు మనం చింతపండు నానబెట్టుకుందామండి. అది అటు ఇటు తిప్పేసుకున్నాక చింతపండు పులుసు వేసుకుంటే సరిపోతుంది. చింతపండు పులుసు ఇప్పుడు యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకుని ఒకసారి అట్లా ఇట్లా కలిపామంటే అది కొంచెం సెట్ అవుతుంది. ఎక్కువసేపు కలపొద్దు, పీసెస్ విరిగిపోతాయి. ఆల్రెడీ మగ్గున్నాయి కాబట్టి ఊరికే అలా అలా కలిపాను. సాల్ట్ సరిపోయిందా లేదో చూసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని, అలాగే కారం కూడా అండి, మన టేస్ట్కి తగ్గట్టు స్పైస్ కావాలంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఫిష్ కర్రీ అంటే నార్మల్ స్పైస్గానే ఉంటుంది, అంతే స్పైస్ యాడ్ చేసుకుందామండి. ఈ టైంలో మనం ముందుగా కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాం. బెండకాయ ముక్కలు కూడా వేసుకుందామండి. ఆ పులుసు అంతా వాటికి పట్టి పచ్చిమిర్చి అయితే చాలా టేస్టీగా ఉంటుంది బెండకాయ కన్నా కూడా. ఒకసారి ట్రై చేయండి మీరు. మంచిగా ఉడికిపోయి ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి బెండకాయ చేపల పులుసు. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా చాలా బాగా వచ్చింది. మూత పెట్టుకుందాం. అదంతా మగ్గిపోయేసరికి ఇట్లా అయిందండి. ఒకసారి బెండకాయ ఉడికిందా లేదో చూసుకుందాం. ఫిష్ ఎలాగో ఉడికిపోతుంది త్వరగానే, బెండకాయ ఉడికిందా లేదో చూసుకుందాం. ఉడికిపోయిందండి బెండకాయ కూడా. ఈ టైంలోనే మనం కొత్తిమీర, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని దించేసుకున్నామంటే ఎమ్మి ఎమ్మి ఫిష్ కర్రీ అయిపోతుందండి. ఇది నేను సర్వింగ్ బౌల్లో తీసుకుంటాను. చూడండి కలర్ ఎలా ఉందో, రెడ్గా చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. ఆ బెండకాయ, ఆ పచ్చిమిర్చి ఎంత ఎమ్మీగా ఉందో కదండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నామంటే సూపర్ అంటే సూపర్ అండి. చూసారు కదా ఎలా ఉందో. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.